TV95 NEWS. పరిసరాలు పరిశుభ్రంగా ఉంచుకుందాం, ఆరోగ్యంగా బతుకుదాం. కందుకూరు స్వచ్ఛతా హీ సేవ ర్యాలీ పాల్గొన్న ఎమ్మెల్యే ఇంటూరి, సబ్ కలెక్టర్ శ్రీపూజ. స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమంలో భాగంగా కందుకూరు పట్టణంలో మంగళవారం సాయంత్రం భారీ ర్యాలీ జరిగింది. మున్సిపల్ కార్యాలయం వద్ద సబ్ కలెక్టర్ తిరుమణి శ్రీ పూజ జెండా ఊపి ర్యాలీ ప్రారంభించారు. అక్కడి నుంచి పోస్టాఫీస్ సెంటర్ మీదుగా ఎన్టీఆర్ సర్కిల్ వరకు జరిగిన ర్యాలీకి ముఖ్య అతిథిగా కందుకూరు ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు హాజరయ్యారు. విద్యార్థిని విద్యార్థులతో పాటు మున్సిపల్ అధికారులు, సిబ్బంది, టీడీపీ నేతలు పాల్గొన్నారు. చివరిగా ఎన్టీఆర్ విగ్రహం వద్ద మానవహారం నిర్వహించగా మున్సిపల్ కమిషనర్ కె అనుష అందరితో స్వచ్ఛ భారత్ ప్రతిజ్ఞ చేయించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే నాగేశ్వరరావు మాట్లాడుతూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అమలు చేస్తున్న స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలని పిలుపునిచ్చారు. పట్టణ ప్రజలు తమ తమ ఇళ్లను పరిసరాల్ని శుభ్రంగా ఉంచుకొని తద్వారా కందుకూరు మున్సిపాలిటీకి మంచి పేరు తీసుకురావాలని కోరారు. పరిసరాల్ని పరిశుభ్రంగా ఉంచుకుంటే ఆరోగ్యాలు బాగుంటాయన్నారు. 2014, 2019 మధ్య తెలుగుదేశం ప్రభుత్వం పాలనలో గ్రామాలు, పట్టణాలు పారిశుద్ధ్యం, స్వచ్ఛ వాతావరణం కోసం అనేక కార్యక్రమాలు చేపట్టడం జరిగిందని ఎమ్మెల్యే నాగేశ్వరరావు గుర్తు చేశారు. సబ్ కలెక్టర్ తిరుమణి శ్రీ పూజ మాట్లాడుతూ స్వచ్ఛ భారత్పై ప్రతి ఒక్కరికి అవగాహన కల్పించేలా అక్టోబర్ 2 వరకు వార్డులు, పల్లెల్లో ర్యాలీలు, సదస్సులు నిర్వహిస్తున్నట్లు చెప్పారు. ముఖ్యంగా పారిశుద్ధ్యంపై ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకునేలా అధికారులు, ప్రజాప్రతినిధులకి ఆదేశాలు ఇచ్చామన్నారు. ప్రజలంతా ఈ కార్యక్రమానికి సహకరించాలని ఆమె విజ్ఞప్తి చేశారు. అనంతరం MLA, sub collector, municipal commissioner కలిసి ప్రభుత్వ ఏరియా వైద్యశాలలోని డయాలసిస్ సెంటర్ని తనిఖీ చేసి రోగులకి అందుతున్న ట్రీట్మెంట్ గురించి వివరాలు తెలుసుకున్నారు. ఈ కార్యక్రమంలో పట్టణ టీడీపీ అధ్యక్షులు దామా మల్లేశ్వరరావు, మాజీ టీడీపీ అధ్యక్షుడు పిడికిటి వెంకటేశ్వర్లు, మున్సిపల్ మాజీ వైస్ చైర్మన్ ఉప్పుటూరి శ్రీనివాసరావు, పార్టీ నాయకులు చిలకపాటి మధు, షేక్ రఫీ, బెజవాడ ప్రసాద్, చదలవాడ కొండయ్య, వడ్డెల రవిచంద్ర, ఇంకా పలువురు నాయకులు పాల్గొన్నారు.
పరిసరాల పరిశుభ్రం, పర్యావరణం భద్రం. ఒకటే మాట, పరిశుభ్రత బాట. పర్యావరణ పరిశుభ్రం, ఒకటే మాట, పరిశుభ్రత బాట. ఇంటిలోని వ్యర్థాలను డస్ట్బిన్లోనే వేద్దాం. ఇంటిలోని వ్యర్థాలను పరిశుభ్రం, పర్యావరణం భద్రం. ఒకటే మాట, పరిశుభ్రత బాట. ఒకటే మాట, పరిశుభ్రత బాట. పారిశుద్ధ్యం సమాజ ప్రగతికి చిహ్నం. ఇంటిలోని వ్యర్థాలను ఎందుకు చెత్త, చెయ్యకు పాపం.
ఆరోగ్యానికి భద్రత, పరిసరాల పరిశుభ్రత మన ఆరోగ్యానికి భద్రత. వెయ్యకు చెత్త, చెయ్యకు పాపం. వెయ్యకు చెత్త, చెయ్యకు పాపం. పరిసరాల పరిశుభ్రం, పర్యావరణం భద్రం. పరిసరాల పరిశుభ్రం, పర్యావరణం భద్రం. ఒకటే మాట, పరిశుభ్రత బాట. ఒకటే మాట, పరిశుభ్రత బాట. చెత్త వేయకు, పాపం చేయకు. చెత్త వేయకు, పాపం చేయకు. ఒకటే మాట, పరిశుభ్రత బాట. ఒకటే మాట, పరిశుభ్రత బాట. చెత్త వేయకు, పాపం చెయ్యకు. చెత్త వేయకు, పాపం చెయ్యకు. ఇంటిలోని వ్యర్థాలను డస్ట్బిన్లోనే వేద్దాం. ఇంటిలోని వ్యర్థాలను డస్ట్బిన్లోనే వేద్దాం. నీ చెయ్యకు, వెయ్యకు చెత్త, చెయ్యకు పాపం. పరిసరాల పరిశుభ్రం.
అందరికీ నమస్కారం. ఈరోజు స్వభావ స్వచ్ఛత, సంస్కార స్వచ్ఛత కార్యక్రమం అలా కేంద్ర ప్రభుత్వం అలాగే రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా ఈ కార్యక్రమం తీసుకున్నారు. ఈనాటి ఈ కార్యక్రమానికి చేసినటువంటి సబ్ కలెక్టర్ మేడం గారికి, అలాగే మున్సిపల్ కమిషనర్ గారికి, పత్రికా సోదరులకు, ఈనాటి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి మున్సిపల్ శాఖ సిబ్బందికి, అలాగే అనేక రకాల సిబ్బందులకి, పిల్లలకి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, 2014-19 చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆ రోజు గ్రామాల్లో మా అందరికీ కూడా తెలుసు ఎటువంటి కార్యక్రమాలు చేశారు. ప్రతి పల్లెటూరులో కూడా మహిళలు బహిర్భూమికి పోకూడదు, అలాగే ప్రతి గ్రామంలో కూడా వేస్ట్ ఏదైతే ఉంటుందో దానికి మళ్ళా కంపల్సరిగా ఒక ప్లాంట్ లాగా తయారు చేసి వేస్టేజ్ మొత్తం ఒక చోటకు తీసుకొని వచ్చి ప్రతి గ్రామంలో కూడా షెడ్లు కూడా కట్టేయడం జరిగింది. తర్వాత వచ్చిన పరిస్థితులు మనం అందరం కూడా చూసాం. మరలా కూడా ఈ రాష్ట్రంలో అన్ని ప్రాంతాలు కూడా బాగుండాలి, ప్రాంతాలు బాగుంటే మనం కూడా ఆరోగ్యకరంగా ఉంటాం.
ప్రాంతం, నా ఊరు మరియు నా పని ప్రదేశాన్ని పరిశుభ్రంగా ఉంచుతాను. ప్రపంచంలోని దేశాలు శుభ్రంగా కనిపిస్తున్నాయంటే దానికి కారణం ఆ దేశ ప్రజలు దాన్ని పరిశుభ్రంగా ఉంచుతారు మరియు ఇతరులను అపరిశుభ్రత చెయ్యనీయకపోవడమే అని నేను నమ్ముతాను. ఈ విషయంలో నేను వీధి వీధికి, గ్రామ గ్రామానికి మరియు ప్రతి పట్టణానికి స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ తద్వారా స్వచ్ఛ భారత్ మిషన్ సందేశాన్ని ప్రచారం చేస్తాను. పరిశుభ్రత వైపు నేను వేసే ప్రతి అడుగు నా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని మరియు నా భారతదేశాన్ని పరిశుభ్రంగా మార్చడంలో సహాయపడుతుందని నేను నమ్ముతున్నాను. స్వచ్ఛాంధ్ర, స్వచ్ఛ భారత్.
స్వచ్ఛతా హీ సేవ అనే క్యాంపెయిన్లో భాగంగా మనం ఇక్కడ ఒక ర్యాలీ లాగా చేశాము. మనం అందరం గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే hygiene is the best way to health అంటారు. అంటే స్వచ్ఛతతోనే మనకి ఆరోగ్యం వస్తుందన్నమాట. 2014లో స్వచ్ఛ భారత్ అని మన సెంట్రల్ గవర్నమెంట్తో స్కీమ్ స్టార్ట్ అయింది. దాని తర్వాత మనకి క్లీన్లీనెస్ అండ్ అవేర్నెస్ క్యాంపెయినింగ్ చాలా యాక్టివ్గా స్టార్ట్ అయిందండి. మనందరికీ తెలిసినట్టు 2014 తర్వాత రోడ్స్ క్లీన్లీనెస్ కానీ, Waste yard cleanliness కానీ, టాయిలెట్స్ కానీ, ఆ సీవేజ్ మేనేజ్మెంట్ కానీ, దీని వైపు చాలా రిసోర్సెస్, చాలా బడ్జెట్ అలొకేషన్ జరిగింది. అలానే Andhra Pradesh is one of the top states దేనిలో అయితే వేస్ట్ మేనేజ్మెంట్ బాగా జరుగుతుంది. ఎంఆర్ఎఫ్ సెంటర్స్ అని చెప్పేసి వేస్ట్ సెగ్రిగేట్ చేసేసి ప్లాస్టిక్ అని, గ్లాస్ అని, వెట్ వేస్ట్ అని దాన్ని వర్మీ కంపోస్టింగ్ చేయడం విధంగా దాన్ని రకరకాలుగా మళ్ళీ వేస్ట్ నుంచి wealth, waste to wealth generation అనేది చేస్తున్నాం. సో ఈ రోజు ఈ ప్రోగ్రామ్ కూడా మనం నెక్స్ట్ 15 డేస్ పాటు different kinds of awareness, different kinds of మోడ్స్లో ఒక అర్బన్ అండ్ రూరల్ ఏరియాస్లో క్లీన్లీనెస్ ఎలా ప్రమోట్ చేయాలని చెప్పేసి జరుగుతుంది. సో దీనిలో భాగంగా కమ్యూనిటీ పార్టిసిపేషన్, దీంతో బిహేవియరల్ చేంజ్ అని వస్తుంది. బిహేవియరల్ చేంజ్ అంటే ఏంటంటే, మనం స్వచ్ఛ భారత్ స్టార్ట్ చేసిన తర్వాత మనమే చూస్తాం, ఊరికే ప్లాస్టిక్ ర్యాపర్స్ ఎక్కడెక్కడ పడేయడం కానీ, ఇలాంటివి లేకుండా మనం తడి పొడి చెత్త వేరు చేయడం కానీ, ఇలాంటి మనలో మనం చేంజ్ తీసుకొని రావడం. సో ఇందాక మున్సిపల్ కమిషనర్ గారితో డిస్కషన్లో కూడా అదే జరిగింది. మేడం ఏం చెప్తున్నారంటే, మనకి ఇప్పుడు పిల్లల్ని అలానే జనాల్ని జన్ భాగీదారీ లాగా జనాల్ని పార్టిసిపేట్ చేసి ఈ ప్రోగ్రాన్ని ముందుకు తీసుకెళ్తున్నాం. సో దీని ద్వారా సందేశం ఏమనగా, ఎలాగో అడ్మినిస్ట్రేషన్ అన్ని తనకున్న అన్ని యంత్రాంగంతో దీన్ని ముందుకు తీసుకెళ్తుంది. అలానే జనం కూడా దీనిలో పార్టిసిపేట్ చేసి వాళ్ళలో అలానే సమాజంలో చైతన్యం తీసుకుని వచ్చి ఈ స్వచ్ఛత అనే ప్రోగ్రాన్ని ముందుకు తీసుకెళ్లాలండి. Thank you.